హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమం అయితే స్టార్ట్ చేశాం ఫ్రెండ్స్. మా ఇంటి ఆవరణలో గ్రేప్స్ కోసం అయితే ఆల్రెడీ పందిరి వేసాము కదా, ముందున్న గ్రేప్స్కు మరీ పెద్దగా వేసాము కదా. మా దగ్గర లేని వెరైటీ వైట్ సీడ్లెస్, అదేవిధంగా బ్లాక్ సీడ్లెస్ తీసుకొచ్చాను మొన్న నవదీప్ను కాలేజీలో అడ్మిషన్ చేసే టైంలో. అవి నాటడానికి ఇక్కడ ఇలా గుంత అయితే తవ్వుతున్నాం ఫ్రెండ్స్. ఇవి కూడా ఆల్రెడీ ముందు పెట్టింటి ఫ్రెండ్స్, కానీ అవి చనిపోయినవి. Only black white with seeds ఉన్నాయి మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు సీడ్లు వేసి మళ్ళీ నాటుతున్నాము. అందుకోసం మట్టి తీస్తున్నాము. ఈ మట్టి అప్పుడు ఇల్లు కట్టిన టైంలో మొరం పోసాం కదా, ఆ మట్టి అంత సారవంతమైంది కాదు కనుక అదంతా తీసేసి మళ్ళీ మొక్క మంచి ఎర్రమట్టి పెట్టి పెడదామని మొత్తం దవ్వుతున్నాం ఫ్రెండ్స్. నవదీప్ తీసుకెళ్తుండు, నేను దవ్వితే అతనే గంపలోకి వేసుకొని, అదేవిధంగా శరత్ కూడా గంపలోకి నింపాడు ఫ్రెండ్స్. ఇద్దరు బాగా చేశారు ఈరోజు వరకు. శరత్ చంద్ర చూడండి ఫ్రెండ్స్, గంపలోకి నింపుతుండు. శరత్ చంద్ర నవదీప్ ఇద్దరు ఒకతాను ఉంటే ఒకరి మీద ఒకరు కామెంట్ చేసుకుంటూనే ఉంటారు ఫ్రెండ్స్. వాడు అలా తీస్తుంటే వీడు కామెంట్ చేస్తాడు, వీడు చేస్తుంటే వాడు కామెంట్ చేస్తుంటాడు. ఇక్కడ చూడండి, గ్రేప్స్ మొక్కలు ఇవే తెచ్చినవి. ఇందుట్లో అవి పెద్దగా ఉన్నది వైట్ ఫ్రెండ్స్, చిన్నది బ్లాకు. ఇక్కడ బండల మధ్యలో ఒక బండను దువ్వే అయితే తీస్తున్నాము. ఆరాధ్య అక్కడ కూర్చున్నది. లేపరా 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 అంటున్నారు ఇద్దరు ఒకరికొకరు నవ్వుతూ. నవదీప్ వెళ్తుండు. ఇలా శరత్చంద్ర నింపుతూ ఉంటే నవదీప్ గంపలో తీసుకెళ్తుండు ఫ్రెండ్స్.
ఇలా మొత్తంగా గుంత అయితే కంప్లీట్ చేసాము తవ్వడము. ఇందుకోసం ఎర్రమట్టి తెచ్చాను ఫ్రెండ్స్. అక్కడ మట్టి సారవంతమైంది లేదు కనుక ఎర్రమట్టిని తెచ్చాను. ఆ ఎర్రమట్టిని కింద పోస్తున్నాను. చూడండి ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్, ఎర్రమట్టి అయితే చాలా బాగుంది. మా దగ్గర ఎర్రమట్టి లేకుంటుంది, వేరే సైడు వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. మన్నెగూడ సైడు మొన్న వేరే వర్క్ పైన వెళ్ళినప్పుడు అక్కడ మంచి ఎర్రమట్టి ఉండే. అక్కడ ఒక అన్న నర్సరీ అన్నని అడిగితే తీసుకో తమ్ముడు అన్నాడు. అందుకు తీసుకొని వచ్చాను అతని దగ్గరికి వెళ్ళి. తీసుకొని వచ్చి ఇక్కడ గ్రేప్స్ చెట్టుకైతే ఇలా సారవంతమైన ఎర్రమట్టిని అయితే కింద పోస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మొక్క మంచి ఎదగాలంటే సారవంతమైన మట్టి ఎంతో అవసరం కదా. ఇలాంటి ఎర్రమట్టిలో అయితే మంచిగా మొక్కలు బాగా పెరుగుతాయి ఫ్రెండ్స్. గ్రేప్స్ మొక్కలు అయితే పెట్టడానికి తీసుకొస్తున్నాం. కవర్ ఇప్పేసి పెడుతున్నాం ఫ్రెండ్స్. ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఇంకా ఈ మొక్కలు నాటడం అయితే ఇంకా చాలా హ్యాపీగా ఉంది. రెండు మొక్కలు పక్క పక్కకే పెడుతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే కింద ఏం పెద్ద లావుగా మొదలు మామూలుగా అవుతుంది కదా, అదేవిధంగా రెండిట్లో ఒకటైనా కంపల్సరీ బ్రతుకుతుందని అలా రెండు కొంచెం పక్క పక్కకే పెట్టాల్సి వచ్చింది. తీగనే పెరుగుతాయి కదా ఫ్రెండ్స్ ఎక్కువ పైన, అందుకు ఇక్కడ రెండు మొక్కలు ఇక కొద్ది పక్క పక్కకి పెట్టాను. ఎందుకంటే మళ్ళీ ఇంకో ప్లేస్లో బండలు డ్యామేజ్ చేయడం ఎందుకని అలా చేశాను. మళ్ళీ ఇంకొకటి కూడా ఆల్రెడీ వైట్ది ఇంకో తన తవ్వాము కదా, అందుకోసం ఇక ఇదికే రెండు తావుల తీయడం అవుతుంది. మళ్ళీ ఇంకా ఎక్కువ ప్లేస్లలో తీయడం ఎందుకని అలా రెండు కొంచెం దగ్గరలో పెట్టాల్సి వచ్చింది. ఆ మట్టి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది కదా. మన నర్సరీలో ఇలాంటి మట్టిలోనే మొక్కలు పెంచుతారు ఫ్రెండ్స్. అందుకే ఆ మొక్కలు అంత మంచిగా పెరుగుతాయి. కుండీలలో కూడా చాలా మటుకు ఇలాంటి ఎర్రమట్టినే పోసి మొక్కలు పెంచుకుంటారు. మా దగ్గర మంచి మట్టి ఉంటుంది కనుక ఇలాంటివి ఎక్కువ ఏం పోయము. కాకపోతే ఇక్కడ మొరం పోసి ఉండే ఇల్లు కట్టిన టైంలో కనుక అది తీసినందుకు కంపల్సరీ మట్టి పోయాలని నేను ఇలా సారవంతమైన మట్టిని తీసుకురావాలని తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇలా పెట్టాము.
ఫైనల్గా ఇక మొక్క పెట్టే కార్యక్రమం అయితే ఇక్కడ ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మా నవదీప్ను ఫోటో కోసం పోజ్ చేయమన్నా, ఎందుకంటే కష్టపడేది అతనే కదా ఎక్కువ. మొక్కను పెట్టడానికి మట్టి అంతా నవదీపే తీసాడు ఎక్కువ. మళ్ళీ ఇంకో మొక్క కోసం అక్కడ దువ్వాం ఫ్రెండ్స్. అక్కడ కూడా ఎర్రమట్టిని పోస్తున్నాము. నవదీప్ అగో ఇంకో చెట్టు తెస్తుండు. ఇది వైట్ కలర్ ఫ్రెండ్స్. వైట్ అంటే నార్మల్ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, అదే సీడ్లెస్. ఇది నవదీప్ తీసుకొచ్చాడు. ఇప్పుడు ఇక్కడ ఆ మట్టి సంచిని అక్కడ పోస్తున్నాను. ఇక్కడ రెండు, అక్కడ రెండు మొక్కలు, ఇక్కడ ఒక మొక్క ఫ్రెండ్స్. తీగ చాలా పెద్దగా వేసాం కదా పందిరి, కానీ ఇంత పెద్ద పందిరి ఉన్నా కూడా ఆ మొక్కలు ఈజీగా మొత్తం అదే వ్యాపించేటట్లున్నాయి. కాకపోతే అవి సీడ్ ఉన్నాయి కనుక వీటిని సీడ్లేసి పెట్టాలని పెట్టాను ఫ్రెండ్స్. పిల్లలు సీడ్లేసి చాలా ఎక్కువ తింటారు కదా ఇష్టంగా. ఇక కవర్ చింపేసి మొక్కను నాటుతున్నాం ఫ్రెండ్స్. ఇక దానికోసం ఇంకొద్దిగా మట్టి కావాల్సి ఉంది, అందుకే ఇంకో బ్యాగ్ కూడా మట్టిని తీసుకొస్తున్నాము. అక్కడ కనిపించే ఇసుక అంతా మా శరత్చంద్రనే పైకి మంచిగా నీట్గా పైకి పోసాడు ఫ్రెండ్స్. మొక్క నాటిన తర్వాత ఇక్కడ మాది రేకుల రూమ్ ఉందిగా ఫ్రెండ్స్, అక్కడ కొంచెం క్రాక్స్ వచ్చినాయి. ఆ క్రాక్స్ నుంచి నీరు కిందికి కారుతుంది కనుక ఆ క్రాక్స్ను దీనితో ఫిల్ చేస్తున్నాను. ఇది ఎంసీఎల్ టైప్లో చాలా చిగటగా ఉంది.
సిమెంట్ రేకులకు సందు పోయింది ఫ్రెండ్స్.
ఇది ఆ రేకులను బాగా అంటుకుంటుంది, వాటర్ లీక్ కాకుండా సిమెంట్ వేసినట్టు అవుతుంది. అందుకు ఇక ఈరోజు ఈ పని కూడా పెట్టుకున్నాను, ఎందుకంటే మళ్ళీ వాటర్ లీక్ అవుతుంది లోపలికి, అక్కడ ఉన్న వస్తువులు తడుస్తున్నాయి. ఇలా మొత్తం ఎక్కడెక్కడ డ్యామేజ్ ఉందో అక్కడక్కడ పెట్టేశాను. మా ఆరాధ్య కింద ఉంది చూడండి ఫ్రెండ్స్, పెట్టేస్తుంటే తన కింద ఉంది. అక్కడ నవదీప్ టీ పట్టుకొస్తుంది చూడండి ఫ్రెండ్స్. టీ అయితే నవదీప్ తీసుకొచ్చాడు ఇక్కడికి.
టీ తెచ్చింది ఫ్రెండ్స్, టీ తాగాలి. ఇగో టీ ఎలా ఇస్తారు ఆడికెళ్ళి? ఎలా ఇస్తారు ఫ్రెండ్స్? టీ ఇస్తారు ఆడికెళ్ళి? ఇవన్నీ కిలో నుంచి అవుతుందా? ఎట్లా ఇస్తారు? అంతది అంతదా? ఈ వాళ్ళు ఇట్లా అంటారు కదా రివర్స్లో, అట్లా చేయండి ఫ్రెండ్స్. ఏమన్నా ఉంటే చూడండి, పంపించండి. వస్తుందా టీ ఇట్లా?
కింద పడుతుంది నా ముఖం మీద.
ఆమె ముఖం పలుకుతుంది, అదేం పలగదు. సరే ఫ్రెండ్స్, మా శరత్ ఇస్తాడు, శరత్తో ఇప్పించుకొని తాగుతా. ఆరాధ్య ఏం చేస్తున్నావు? టీ తాగుతున్నావా?
నేను కింద, నీకు పైన.
వాళ్ళ కింద నేను పైన ఉండి టీ తాగుతున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఎందుకు తాగుతున్నావు ఆద్య? టీ మంచిది కాదు.
రేకుల ఇల్లు మొత్తం కోతులు దుంకుడుకు అక్కడిక్కడ డ్యామేజ్ అయింది. మీద ప్యాచ్ వర్క్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ప్యాచ్ వర్క్లు చేయడం కొనేగల. ఓకే ఓకే, ప్యాచ్ వర్క్లు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకో ఇక్కడ రేకు ఎలా అయిందో చూడండి. రేకు ఇలా పగిలిపోయింది కోతులు దుంకి. ఇగో ఇక్కడ మధ్యలో మూల ఒక మూలకు దుంకినట్టున్నాయి, పగిలిపోయినాయి. ఇంకో వేరే ప్లేస్లో కూడా డ్యామేజ్ ఉండే ఫ్రెండ్స్. అగో రేకులు ఇలా అయ్యింది కోతులు దుంకడం వల్ల. వాటి అన్నిటికీ ఇలా సీల్ చేస్తున్నాను. ఇది ఎంసీల్ లాగా బాగుంది ఫ్రెండ్స్. చూడాలి మరి లీక్ కాకుండా ఉంటాయా ఎలా ఉంటాయో చూడాలి. ఇక్కడైతే ఇలా ఫిల్ చేస్తున్నాము, గ్యాప్ వచ్చింది కదా వాటర్ లీక్ కాకుండా ఉండడానికి. ఫైనల్గా ఇలా అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం ఫిల్ చేసినాము, ఆ రేకు పైన గ్యాప్ లేకుండా ఇలా చేసాము. చూడాలి ఫ్రెండ్స్, ఇక వర్షము పడితే లీక్ కాకుండా ఉంటుందా ఎలా ఉంటుందో చూడాలి. ఈ రోజు అయితే ఇలా గడిచిపోయింది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.